Welcome to KL9 news. ఏపీలో కూటమి ఏడాది పాలనలో ఏ రంగం చూసినా అరాచకం, అల్లకల్లోలమే మిగిలిందని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఆరోపించారు. రైతులను కించపరిచేలా ప్రభుత్వం పెద్దలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఈ మేరకు ఆయన విశాఖలో మాట్లాడుతూ,
ప్రభుత్వం నుంచి ఏసుమెత్తు ప్రభుత్వం తాలూకా సహాయం వారికి అందరికీ మాటలే తప్ప చేతల్లో కనిపించట్లేదు. ఇక పైపెచ్చు రైతులు కించపరుస్తూ మాట్లాడుతున్నారు. దండుపాలెం బ్యాచ్ అని రైతులు అలా అంత అసభ్యకరంగా, అంత హేళనగా వారు మాట్లాడుతున్నారు. ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నిర్వర్తించి మా కార్యక్రమాలు మేము, మా నాయకుడు మేము చేస్తుంటే, ఎప్పుడైతే మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతు గురించి మాట్లాడితే అప్పుడు వాళ్ళకి గుర్తొస్తుంది, అప్పుడు వాళ్ళ గురించి ఆ కార్యక్రమం చేయాలని తపంతో ఆలోచిస్తున్నారు. అప్పటికి ఆ కార్యక్రమం సీజన్ అయిపోతుంది, ఆకులు కాలిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏంటనే పరిస్థితిలో వస్తుంది. చూస్తాం నిన్న మొన్న జరిగిన సంఘటన, మామిడి రైతులు రాష్ట్రంలో పడుతున్న బాధల్ని, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో. అక్కడికి వెళ్తే అట్టాసంగా అప్పుడు తెలిసింది వాళ్ళకి, ఢిల్లీకి వెళ్ళాలి, ఢిల్లీని అడగాలి, అటు చంద్రబాబు నాయుడుకి కానీ మంత్రులకు కానీ కేంద్ర మంత్రికి కానీ. అప్పుడు పరిగెడుతున్నారు. పరిగెట్టింది కాదు కదా, మళ్ళీ తిరిగి మాట్లాడుతున్నారు. ఏమని, అంతా అయిపోయింది కదా సీజన్, ఇప్పుడు ఎందుకు మరి ఆయన పర్యటన చేస్తానని. మరి అంతా సీజన్ అయిపోతే ఇప్పుడు ఎందుకు మరి ఢిల్లీకి వెళ్ళారు మీరు? దేనికోసం? 4 రూపాయలు వచ్చి సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చామన్నారు. ఏదో 3 లక్షలు 2 లక్షలు టన్నులు చెప్పారు. ఎవరికి ఇచ్చారు చెప్పండి? ఆ పేరు పెట్టుకుని మీ కార్యకర్తలకు మీకో దోచుకు దోపిడీ జరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. అలాగే పొగాకు రైతులకు వెళ్ళిన తర్వాత అప్పుడు ఢిల్లీకి పరిగెత్తి మళ్ళీ ఆ ఢిల్లీలో ఉన్న ఆ కేంద్ర మంత్రిని ఎవరినో ఇక్కడ తీసుకొచ్చి చెప్పారు తప్ప వాళ్ళకి ఏసుమెత్తు ప్రయోజనం కలగలే. అంతకుముందు మిర్చి రైతులు మిర్చి యార్డుకి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఢిల్లీ పరిగెట్టారు. ఇగో సపోర్టింగ్ ప్రైజ్ ఇస్తా అన్నారు. 11,000 రూపాయలకు 8,000 రూపాయలు కొంటా ఉన్నారు. ఒక టన్ను కూడా కొన్ని పరిస్థితి, ఒక కిలో కూడా కొన్ని పరిస్థితి జరగలే, మాటల వరకే పరిమితం. అలాగే కోకో, అలాగే ఆక్వా, ఈ రకంగా రాష్ట్రంలో కార్యక్రమం జరుగుతుంది. ఎంతసేపు ఈ ప్రభుత్వం తాలూకా కార్యక్రమం ఎక్కడ కనిపిస్తే అక్కడ దోపిడీ. పైపెచ్చు గత 2 నెలలుగా నేను చూస్తున్నాను పత్రికల్లో, కొన్ని పత్రికల్లో అయితే మంత్రులు వచ్చి వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మంత్రులు దోచుకుంటున్నారని, ఇష్టారాజ్యంగా రాజ్యం అయిపోతుందని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మాట్లాడటం, ఆ మాట్లాడిన మాటల్ని మరి పత్రికల్లో వేయడం, పత్రికలు వచ్చి వాళ్ళని మంత్రులందరినీ నేను ఇచ్చుమంటం జరుగుతుంది. నేను చెప్తున్నాను క్లియర్ కట్గా, రాజుగారు ఏ రకంగా ఉంటే మంత్రులు ఆ రకంగా ఉంటారు. రాజుగారు యాటిట్యూడ్ కానీ సరిగ్గా ఉంటే మంత్రుల యాటిట్యూడ్ సరిగ్గా ఉంటుంది. రాజుగారి తాలూకా ఆలోచన దోపిడీ అయితే ఇప్పుడు మంత్రులు ఏం చేస్తారు పాపం? వాళ్ళు పెద్ద దొంగ చిన్న దొంగ అనుకుని మంత్రులు వేసుకుంటారు అంతే. దీంట్లో ఈ కొత్త ఏముంది? ఇదేమి బాగా మనం చూస్తున్నాం కదా సమాజంలో జరుగుతున్న కార్యక్రమాల్ని. దాని గురించి పెద్దగా మనం ఆలోచించి ఊహించుకోవాల్సింది ఊరికి పత్రిక. ఆఖరికి ఏంటంటే ఏదో ఆయన పాలకులు వచ్చి పరిపాలిస్తున్న పెద్దవాళ్ళు వచ్చి నీతి నిజాయితీలతో ఉన్నట్టు, పాపం కింద ఉన్న మంత్రులు వచ్చి ఏదో దోపిడీ చేస్తున్నట్లు అని చూపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. సరే, అది వాళ్ళ సబ్జెక్టు అయినప్పటికీ కూడా ఒక ప్రతిపక్షంగా నేను ఆక్షేపిస్తున్నాను, ఇది ఆక్షేపిస్తున్నాను. అయ్యా, మీరు మీ పరిపాలన, మీ ఆలోచన విధానం, మీ పరిపాలన విధానం సరిగ్గా ఉంటే అందరూ సరిగ్గా ఉంటారు. మీ మంత్రులు, మీ క్యాబినెట్, మీ ఎమ్మెల్యేలు అందరూ సరిగ్గా ఉంటారు. మీకు ఆలోచన తపన లేదు కాబట్టి కింద వాళ్ళు కూడా అదే రకంగా ఉన్నారు. ఎంతెందుకు విశాఖపట్నంలో చూద్దాం. ఇప్పుడు మనం ఉంది విశాఖపట్నంలో, ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది విశాఖపట్నంలో.
ఊరిక గంజాయి గురించి వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పారు, పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు, పక్కనే కబుర్లు పెద్ద పెద్ద, ఓ ఇచ్చేస్తాం వచ్చేస్తాం వచ్చేస్తామని. చేతలు వచ్చి శూన్యం. ఇంకా సరికాదు కదా. ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి కొత్తగా, ఎప్పుడు కనివిని విశాఖపట్నం మనం చూడలే ఈ కల్చర్ని, ఈ అలవాట్లని. వచ్చిన దాని మీద ఏమైనా ఇప్పుడు సరిగ్గా వాళ్ళకి భయం వచ్చేటట్లు, బుద్ధి వచ్చేటట్లు ప్రభుత్వం తాలూకా నిర్వాహకం ఉందంటే లేదు. మొదట్లో వచ్చి పోలీసులే.